Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
కొడాలి వెంకటేశ్వరరావు అలియాస్ కొడాలి నాని లేదా గుడివాడ నాని, ఈ పేరు చెబితేనే సుపరిచితులుగా అందరికీ గుర్తుండిపోతారు. వైసీపీ ఫైర్ బ్రాండ్ ఆయన. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఇప్పుడు మరొకసారి గుడివాడ నుండి వైసీపీ తరఫున ఎమ్మెల్యే క్యాండిడేట్ గా పోటీ చేయబోతున్నారు. మరి ఆయన ఎలాంటి భరోసాతో ప్రజల ముందుకు వెళ్తున్నారు? ఆయన గతంలో చేసిన సంక్షేమం లేదా అభివృద్ధి పనులు ఆయనకు ప్లస్ కాబోతున్నాయా? చూద్దాం. ఈ రోజంతా ఆయన వెన్నంటే ఉండి Shadow nine. నానిగారు, ఎండ చూస్తుంటే బెంబేలెత్తిస్తుంది, బట్ మీరు ఎక్కడా అసలు ప్రచారం ఆపట్లేదు, ప్రజల్ని కలవడం ఆపట్లేదు. సో ఓవరాల్ గా ఎలా ప్లాన్ చేసుకున్నారు ప్రచారం అనేది?
ఇది నాకు ఐదో ఎలక్షను. ప్రతి ఎన్నికలు కూడా ఏప్రిల్లోనే జరిగినాయి. పెద్ద అంటే మధ్యాహ్నం ఒక త్రీ అవర్స్ అంటే పన్నెండున్నర ఒంటి గంట కాడి నుంచి మూడు మూడున్నర దాకా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా కూడా ఆ టైం తక్కువ ఉంది కాబట్టి తప్పదు కాబట్టి కంటిన్యూ.
నానిగారు అనగానే ఫస్ట్ ఆయన మాట కఠోరంగా ఉంటుంది అని అంటారు, కానీ మీకు చాలా క్లోజ్ ఉన్న వాళ్ళు ఇప్పుడు మేము కలిసాము, వాళ్ళందరూ చెప్తున్నారు అస్సలు నానిగారు అలా కాదు, మీరు బయట చూసే నానిగారు టోటల్ డిఫరెంట్ అంటారు. అంటే మీ ప్రత్యర్థులకి సమాధానం ఇవ్వడానికి మాత్రమే అంత కటువుగా ఉంటారా?
అలా ఏం కాదు. అంటే జనరల్గా దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మనల్ని ప్రేమించేవాళ్ళు, మన ఇష్టపడేవాళ్ళు, మన కోసం పనిచేసేవాళ్ళు, మన మంచి కోరుకునేవాళ్ళు ఒకటి. వాళ్ళతో మనం ఎప్పుడు కూడా ఏ రకమైనటువంటి వివాదాలు ఏమి ఉండవు నాకు. రెండోది, మన మీద అబద్ధాలు చెప్పో లేకపోతే మన నాశనం చేసో వాళ్ళు గెలవటానికి వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మనల్ని బలి చేయాలని చెప్పి రకరకాలుగా మారుతూ ఉంటారు. దాంట్లో అబద్ధాల పునాదుల మీద, మోసాల పునాదుల మీద, వెన్నుపోట్ల పునాదుల మీద నిర్మించుకున్నటువంటి వ్యవస్థ చంద్రబాబు నిర్మించుకున్నటువంటి వ్యవస్థ. ఆ వ్యవస్థలో చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి మాటలను నమ్మి మూర్ఖంగా కొంతమంది పనిచేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి గట్టిగా సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, మా మీద లేనిపోయినటువంటి ఆరోపణలు, లేనిపోయినటువంటి నిందలు, మేము చేసింది వదిలేసి ఏమన్నా చిన్న చిత్తగా ప్రాబ్లమ్స్ ఉంటే వాటిని బాగా హైలైట్ చేసి చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వాళ్ళకి గట్టిగానే సమాధానం చెప్తాం.
రైట్. సో మీ ప్రత్యర్థి గురించి ఆయన బలం ఎంత అనుకుంటున్నారు, మీ బలం ఎంత?
నేను ఎప్పుడు కూడా ప్రత్యర్థి ఎవడన్నది చూడను. ఆ ప్రత్యర్థి ఎవడన్నది నాకు డోంట్ కేర్ అసలు. అంటే ఎందుకంటే ఇక్కడ నా మీద పోటీ చేసే ప్రత్యర్థులు ఎవడికి కూడా వన్ పర్సెంట్ ఓట్ బ్యాంక్ లేదు. దాదాపు ఈ గుడివాడకు కూడా సంబంధించిన వాళ్ళు అయ్యి ఉండరు. వీళ్ళు ఎప్పుడు ఆరు నెలల ముందో తొమ్మిది నెలల ముందో వస్తారు.
నేను వస్తే ఇరవై తీసేస్తాను, పొడిచేస్తానని సొల్లు కబుర్లు చెబుతారు. నేను నేను ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని నాకు ప్రత్యర్థి అని నేను భావిస్తాను. ఇది ఎవరికి కూడా నా మీద పోటీ చేసినటువంటి అభ్యర్థుల్లో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎవరికి కూడా వన్ పర్సెంట్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఐదు వందల ఓట్లు వచ్చే ఫేస్ ఎవరిది లేదు. ఓన్లీ తెలుగుదేశం పార్టీ. ఇంకా ఆడు ఎవడైతే నాకు ఎందుకు కాంగ్రెస్కి గొట్టం కట్టాడు, పార్టీతోనే నా fight.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.